25 गौर है ना, तुम 100 गौर है ना, तुम तो हमारे से इतने ज्यादा है। 15 मिनट के लिए पुलिस को हटा लो, बता देंगे किसमें हिम्मत है। 15 मिनट हटा लो, 15 मिनट, 15 मिनट याद आया। पीछे बैठने वाले भी मुस्कुरा रहे हैं, मेरे पीछे बैठने वाले बहुत।
ముందు మాట్లాడింది అక్బరుద్దీన్, తర్వాత మాట్లాడింది అసదుద్దీన్. ఏమంటున్నారు అర్థమైంది కదా. 15 నిమిషాలు సమయం ఇస్తే పోలీసులు మొత్తం హిందుస్థాన్ని లేకుండా చేస్తామని ఒకడంటే, ముస్లిం జనాభాతో సమానంగా చేస్తాం హిందూ జనాభాని అని ఒకడంటున్నాడు. ఇద్దరు అన్నదమ్ములేగా. మన మహారాష్ట్ర ఎన్నికల్లో కూడా 15 మినిట్ యాదాయా, 15 మినిట్ గుర్తుకొచ్చిందా 15 నిమిషాలు అంటున్నాడు. ఈరోజు బంగ్లాదేశ్లో సైన్యం 20 నిమిషాలు మాత్రమే సమయం ఇస్తాం, 20 నిమిషాల్లో గనక మీ జర్నలిస్టులా లేకపోతే రిపోర్టర్లా మీరు మొత్తం ఖాళీ చేయకపోతే మిమ్మల్ని మేము కూడా రక్షించలేము, ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు అలా ఉన్నాయని బంగ్లాదేశ్ సైన్యం చేతులెత్తేసింది. ఎందుకంటే బంగ్లాదేశ్లో కూడా 20 నిమిషాల్లో మొత్తం కాల్చి పడేస్తాం, బూడిద చేస్తాం జర్నలిస్టులందరినీ అని ఈ ఇంక్విలాబ్ మంచ్ కన్వీర్ అయినటువంటి ఉస్మాన్ నబీ హాదీ హత్య తర్వాత వీడి యొక్క కార్యకర్తల అభిమానుల ఏదైనా కావచ్చు వాళ్ళందరూ ఇచ్చినటువంటి వార్నింగ్. అసదుద్దీన్ ఓవైసీ ఏదైతే చెప్పాడో 15 నిమిషాల్లో మేము హిందుస్థాన్ని ఖతం చేస్తామని, అదే విధంగా ఇక్కడ కూడా బంగ్లాదేశ్లో అదే విధానం మొదలైంది. ఇప్పుడు వీళ్ళ వెనక ఆసిమ్ మునీరు, ఐఎస్ఐ ఇప్పుడు పెద్దగా పనిచేస్తున్నాయి బంగ్లాదేశ్లో. ఈ యొక్క బంగ్లాదేశ్ కాలిపోవడానికి, బూడిదైపోవడానికి, అల్లర్లకి దీనికి ప్రధాన కారణం ఇప్పుడు ఐఎస్ఐ అలాగే ఆసిమ్ మునీరు వీళ్ళు వెనకుండి నడిపిస్తున్నట్లుగా నిఘా వర్గాలు చెప్తున్నటువంటి మాట. 2009 వరకు కూడా బంగ్లాదేశ్లో ఐఎస్ఐ చాలా కీలకంగా పనిచేసింది. అయితే 2009లో షేక్ హసీనా ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత, అంటే ఆవిడ గెలిచిన తర్వాత 2024 వరకు కూడా ఐఎస్ఐ జాడ కనిపించకుండా చేశారు. ఆవిడ 2009లో రావడమే ఐఎస్ఐని క్లోజ్ చేయించారు. అది ఒక ఉగ్రవాద సంస్థ, ఇది మా దేశంలో ఉండడానికి లేదు అని చెప్పారు. ఎందుకంటే ఆవిడ ముజిబీర్ రెహమాన్ కూతురు. ఎందుకంటే ఆయనకి తెలుసు బంగ్లాదేశ్ పిత, భారతదేశం వల్లే ఈరోజు బంగ్లాదేశ్కి స్వాతంత్రం వచ్చింది, భారతదేశం వల్లే మనం ఈరోజు బంగ్లాదేశ్గా ఏర్పడ్డాము, మన జీవితాలు మారబోతున్నాయి అని ఆయనకి తెలుసు కాబట్టి ఆయన దేశాన్ని గౌరవించాడు. ఆయన కూతురుగా షేక్ హసీనా కూడా మన దేశానికి మంచి స్నేహ సంబంధాలు నిలిపింది. 2024లో ఈ హాదీ చేసినటువంటి అల్లర్ల కారణంగా, వీడి వెనకాల ఉన్నటువంటి కొంతమంది కారణంగా ఈ ఇంక్విలాబ్ మంచులో ఉన్నటువంటి చాలా మంది నేతలు వీళ్ళకి ఇచ్చినటువంటి ఫండింగ్ ద్వారా మొత్తానికి అక్కడ రిజర్వేషన్ల పేరుతో జరిగినటువంటి మారణ హోమం 2024 జూలై, ఆగస్ట్, జూన్ ఈ యొక్క సమయాల్లో జరిగినటువంటి దాడులు తెలుసు కదా మీకు. 1400 మంది విద్యార్థులు చనిపోతే అందులో ర్యాండమ్ గా చనిపోయింది 280 మంది మాత్రమే. అంటే ఈ యొక్క ఉద్రిక్తతల వల్ల, అల్లర్ల వల్ల కేవలం అంటే కేవలం 280 మంది మాత్రమే ర్యాండమ్ గా చనిపోయారు. అంటే మతం లేకుండా కేవలం ఈ యొక్క అల్లర్లలో హిందూ ముస్లిం భేదం లేకుండా చనిపోయింది కేవలం 280 మంది. కానీ హిందువుల్ని కావాలని ఊచకోత కోసింది ఎంతమందినో తెలుసా? 720 మందిని. అక్షరాల 720 మందిని ఊచకోత కోసేశారు హిందూ విద్యార్థుల్ని. వాళ్ళని కూడా ఈ రిజర్వేషన్ల వల్ల చనిపోయారని గొప్పగా వాళ్ళు చిత్రీకరించారు. కానీ వేటాడి వెంటాడి చంపారు. ఈ 1400 మందిలో 280 మంది ర్యాండమ్ గా చనిపోతే, 700 మందిని ఊచకోత కోస్తే 720 మందిని, మొత్తం ఈ 1000 మంది. మిగతా 400 మందిని కూడా ఎలా చంపారో మీకు తెలుసా? ఆగస్టులో జరిగాయి. ఆగస్టు 5వ తారీఖున షేక్ హసీనాని చంపడానికి జరుగుతున్నటువంటి ప్రయత్నాల్లో ఆవిడ దొరకకుండా భారతదేశం ఒక ఫ్లైట్ ద్వారా వచ్చేశారు. ఏదో ఒకలాగా మొత్తానికి అరగంట సమయంలో ఆవిడ తప్పించుకుని రాగలిగారు. ఆవిడ అలాగే హోమ్ మినిస్టర్ మరికొంతమంది వాళ్ళందరూ భారత్లో తలదాచుకుంటున్నారు. వాళ్ళని కూడా చంపేయాలని చూశారు. వాళ్ళు లండన్ వెళ్ళిపోవాలని ఇప్పుడు భారత్ వచ్చారు. లండన్లో వెళ్ళడానికి కుదరకపోతే ఇప్పుడు భారత్ వాళ్ళని ఒక రహస్య ప్రాంతంలో రక్షిస్తుంది. మిగతా ఆ సమయంలో ఆవిడ ఇక్కడికి వచ్చేసిన తర్వాత జరిగినటువంటి మారణ హోమంలో మరో 400 మంది చనిపోయారు. వాళ్ళను కూడా ఈ ఉద్యమం కారణంగా చనిపోయారు. అది కూడా షేక్ హసీనా కారణంగా చనిపోయారు. ఈ 1400 మందిని ఆవిడే చంపేసిందని ఇప్పుడు ఆవిడ్ని పదవీచ్యుతురాలని చేసిందే కాక ఆవిడ పార్టీ అయినటువంటి అవామీ లీగ్ను కూడా లేకుండా చేయాలని ప్రయత్నం చేశారు. అది కూడా ఈ హాదీ, ఈ ఉస్మాన్ నబీ హాదీ చేసినటువంటి మారణ హోమం వెనుక కేవలం అంటే కేవలం ముస్లింలు చనిపోయింది 300 మంది, మిగతా వాళ్ళందరూ కూడా హిందువులు. ఆ తర్వాత హిందువుల మీద దాడులు, విద్యార్థులు కాదు సివిలియన్స్ మీద కూడా దాడులు చేశారు. ఆ ఘట్టం అయిపోయింది. ఈ హాదీ 2026లో రాబోయేటటువంటి ఎన్నికల్లో నిలబడాలి, ప్రధాని అవ్వాలనుకున్నాడు. అంతా బాగానే ఉంది. మళ్ళీ ఇప్పుడు ఎందుకు ఈ అల్లర్లు రేగాయి? అసదుద్దీన్ అన్నాడు, 15 నిమిషాల్లో హిందువుల్ని చంపేస్తాం, లేదనుకుంటే ముస్లింలకి సమానమైనటువంటి జనాభాని చేసేస్తామన్నాడు. విన్నారు కదా, మనం ఏమైనా అబద్ధాలు చెప్తున్నామా? ఆసిమ్ మునీర్ అన్నాడు, బంగ్లాదేశ్లో అల్లర్లతో అట్టుడికిపోతుంది, హిందువులు అనే వాళ్ళు లేకుండా చేస్తాను. ఐఎస్ఐ మళ్ళీ అక్కడ తన స్థావరాన్ని ఏర్పాటు చేసుకోవడమే కాకుండా రేపు మొత్తం నడిపించేది కూడా ఐఎస్ఐ అంటున్నాడు. అసదుద్దీన్ ఓవైసీ ఈరోజు భారతదేశంలో ఎంత క్షేమంగా ఉన్నాడు, ఎంత భద్రతంగా ఉన్నాడు, ఎంత భద్రంగా ఉన్నాడు, ఎంత భద్రతతో ఉన్నాడు. పైగా ఇక్కడ లోక్సభలో కూడా సభ్యుడు. ఈ హిందువుల్ని లేపేస్తానన్నటువంటి వాడు ఈ రోజు ఇక్కడ సురక్షితంగా ఉంటే, అదే హిందువులు ఈరోజు ఊతకోతకు గురవుతుంటే, మన గుండెలు రంపం కోతకు గురవుతుంటే, మనం మాత్రం ఇంకా నరకంలో అలాగే ఉంటున్నాం. బంగ్లాదేశ్లో ఉన్నటువంటి ముస్లింలు, పాకిస్తాన్లో ఉన్నటువంటి ముస్లింలు, భారతదేశంలో ఉన్నటువంటి ముస్లింలు కలిపితే 70 కోట్ల మందికి పైగానే ఉంటారు. మరొక్క 30 కోట్ల మందిని మనం ఏదైనా సరే మరో 10 సంవత్సరాల్లో పెంచగలిగితే, ఎంత వీలైతే అంతమంది పిల్లల కంటే మన జనాభా 100 కోట్లయితే మనల్ని అడ్డేదెవడు, ఆపేదెవడు? పశ్చిమ బెంగాల్ కూడా మన యొక్క అధీనంలో ఉంది కాబట్టి పశ్చిమ బెంగాల్కి బంగ్లాదేశ్కి ఉన్నటువంటి బార్డర్ మొత్తాన్ని కూడా లేపేద్దామని ముస్లిం యువకుడు ఆడెవడో వాడు ఒక ఉగ్రవాది, వాడు కారు కోతలు కూస్తే ఈరోజు అదే నిజమవుతుంది. అసదుద్దీన్ ఓవైసీ మాటలు మనం పట్టించుకోలేదు, కానీ ఈరోజు బంగ్లాదేశ్ యువత పట్టించుకుంది. ఓచ కోత కోస్తున్నారు. 30 సంవత్సరాలు కూడా నిండనటువంటి చంద్రదాస్ అనే ఒక హిందూ యువకుడిని కొట్టారు, చంపారు, చెట్టుకి ఉరేసి కాల్చేశారు. తెలుసా మీకు? ఆ అబ్బాయి తన అవిటివాడైనటువంటి తండ్రిని పెంచాలి, వృద్ధురాలైనటువంటి తన తల్లిని పెంచాలి, ఇంట్లో ఉన్నటువంటి తన అక్కని చెల్లిని పెంచాలి. అతడి జీవనాధారం మీదే బ్రతుకుతున్నారు వాళ్ళు. అలాంటి వ్యక్తిని ఒక ముస్లిం అబ్బాయి కంపెనీలో తిట్టాడని అతడితో వాగ్వాదం చేస్తే మహమ్మద్ ప్రవక్తని తిట్టాడని బయటకు వచ్చి ఆ ముస్లిం కుర్రాడు అబద్ధాలు చెప్తే అదే నిజమని నమ్మినటువంటి ఆ మృగాలు ఆ అబ్బాయిని కొడితే పోలీసులు వచ్చి ఆ అబ్బాయిని తీసుకెళ్లి జైల్లో పెడితే మా చేతికి ఇస్తారా లేదనుకుంటే పోలీస్ స్టేషన్లో తగలెట్టేమంటారని భయపెడితే పోలీసులు కూడా ఏమీ చెయ్యలేక అబ్బాయిని వాళ్ళ చేతికి ఇచ్చేస్తే తర్వాత పోలీసుల ముందే చిత కొట్టేసి అక్కడికక్కడ చంపేసి చిన్న ప్రాణం ఉంటే చెట్టుకు తీసుకెళ్లి అక్కడ వేలాడదీసి చంపడమే కాకుండా ఆ అబ్బాయి మృతదేహాన్నైనా కనీసం ఆ కుటుంబ సభ్యులకి ఇస్తే అంత్యక్రియలు చేసుకుంటామంటే కాల్చేశాడు ఒకడు. ఆ మృగాల్లో ఒక మృగం కాల్చేశాడు. ఒక క్రిస్టియన్ అమ్మాయి హిజాబ్ ధరించలేదని ఆటోలో వెళ్తుంటే ఆ అమ్మాయిపై 11 మంది అమ్మాయిపై పడిపోయి ఇష్టం వచ్చినట్లుగా ప్రవర్తించారు. మీరు ఇక్కడ అర్థం చేసుకోండి. హిందువైన, ముస్లిం అయిన, బౌద్ధుడైన ఎవడైనా సరే ఇక్కడ హిజాబ్ ధరించాల్సిందే అంటున్నారు. ఎక్కడో కాదు, మన దేశంలోనే. అది బంగ్లాదేశ్ మనదే. నేను అందుకే అంటున్నాను, అసలు గాంధీ, నెహ్రూ వీళ్ళిద్దరూ చేసినటువంటి పనికి మాలిన పని కాదు ఇది. దేశం ఎప్పటికీ కూడా హింసా మార్గంలోనే నడాలి, హింసా అగ్నిగుండంలోనే కాలిపోవాలి అని చేసినటువంటి విభజన ఇది. అహింస అని పేరు చెప్పుకున్నటువంటి గాంధీ హింసగా మార్చాడు దేశాన్ని. అంతెందుకు, వీళ్ళు ఎంత మృగాలంటే బిఎన్పి పార్టీకి చెందినటువంటి ఒక నాయకుడి ఇంటికి తగలెట్టేస్తే ఆ 7 ఏళ్ల కూతురు కాలి దహనమైపోయింది. మిగతా ఇద్దరు కూతుర్లు బ్రతికి బట్టగట్టగలిగారు. అది కూడా 60% కాలిపోయారు. ఆ ఇంటికి 2 డోర్లుంటే ఇటు డోరు అటు డోరు తాళం వేసేసి తరువాత మంటల్లో కాల్చేశారు. ఆ తల్లిదండ్రులు తన కూతుర్లను కాపాడుకోవడానికి ఆ తండ్రి ఆ తల్లి ఎంత ఆవేదన చెందుంటారు. ఆ 7 ఏళ్ల కూతురు ఆయేష అక్కడికక్కడ కాలిపోయి కాలిపోయి 60% వరకు కాలిపోతే నాన్న నాన్న అన్నది. కానీ ఆ తండ్రి ఏం చేయలేకపోయాడు, పూర్తిగా దహనమైపోయింది. మిగతా ఇద్దరు కూతుర్లని ఏదో మొత్తానికి కాపాడగలిగితే వాళ్ళు అప్పటికే 60% కాలిపోయారు. వీళ్ళని కాపాడే క్రమంలో ఆ తండ్రి ఆ తల్లి ఇద్దరూ కూడా కాలిపోయారు కొంతవరకు. వాళ్ళు కాలిపోయే దానికంటే వాళ్ళ గుండె ఎంత మంట ఉంటుంది. వాళ్ళు ముస్లిమ్సే కావచ్చు, కానీ అక్కడ ఆవేదన ఎలా ఉంటుంది చూడండి. నేను ముస్లింలకి ఎప్పుడూ వ్యతిరేకం కాదు, కానీ ఈ ఉగ్రవాదులకు మాత్రం ఈ దేశంలో ఉండకూడదు వీళ్ళు. అందులో మంచి ముస్లిమ్స్ ఉన్నా సరే మనకి ఇంకా అవసరం లేదు. ఇప్పుడు ఒక 10-15%, 20% మంచి వాళ్ళు ఉంటారు, ర్యాండమ్గా ఉంటారు, సెక్యులర్గానే ఉంటారు వాళ్ళు. కానీ 80% ముస్లింలతో మనకు ప్రమాదం కదా. ఆ 20% ఎవరైనా మనం గుర్తుపడతాం. ఈ రోజు దేశమే తగలడిపోతుంది కదా. ఈరోజు 3 దేశాలు ముక్కలు చేసింది కాకుండా ఇప్పుడు మన గుండెలు 1000 ముక్కలు చేస్తున్నారు వాళ్ళు. ఈ గాంధీ చేసినటువంటి దౌర్భాగ్యమైనటువంటి పని. మీకు తెలుసో లేదో, 1947 విభజన సమయంలో పాకిస్తాన్ నుంచి హిందువుల్ని ఊచకోత కోసి ఒక ట్రైన్ నింపుగా ఒక 20 బోగీలు మొత్తం శవాల్ని, హిందువుల్లే, హిందూ శవాల్ని నింపేసి భారతదేశం ఢిల్లీ పంపిస్తే, ఇలాంటి సమయంలో ఇలాంటి మరణాలు సహజం, వెంటనే పాకిస్తాన్కి 50 కోట్లు ఇవ్వండి, లేకపోతే ఇలాంటివి ఎక్కువైపోతాయి దాడులు అని గాంధీ నిరసన చేపట్టాడు ఆ దిక్కుమాలిన ప్రధాని అయినటువంటి నెహ్రూ ముందు. ఆ దిక్కుమాలిన ప్రధాని ఏం చేశాడంటే 50 కోట్లు రిలీజ్ చేశాడు. అరే మన బిడ్డలే కదా, వాళ్ళ బిడ్డలే కాబట్టి, వాళ్ళ వాళ్ళే కాబట్టి. 1971లో ఎవడసలు ఇందిరాగాంధీకి 4000 మంది సైన్యాన్ని ప్రాణాలు తాకట్టు పెట్టేసి స్వతంత్రం ఇవ్వమన్నాడు? వాళ్ళు వాళ్ళు కొట్టుకు చేస్తే మనకేంటి, బ్రతికి చేస్తే మనకేంటి, బాగుపడితే మనకేంటి, చెడిపోతే మనకేంటి? వాళ్ళకి స్వాతంత్రం ఇవ్వడం ఈ రోజు వచ్చిన సమస్య ఏంటి, మనకేంటి లాభం? వాళ్ళకి స్వాతంత్రం ఇవ్వడం ఈ రోజు మనకు వచ్చినటువంటి లాభం ఏంటి? మన హిందువులు ఊచకోత కోయడమా? మీరు ఆలోచించండి. ఒకవేళ గాంధీ విభజించినటువంటి ఈ మూడు ముక్కలు ఏవైతే ఉన్నాయో, బంగ్లాదేశ్కి పూర్తిగా ముస్లింలందరూ వెళ్ళిపోయి బంగ్లాదేశ్లో ఒక్క హిందువు కూడా లేకుండా, పాకిస్తాన్లో ఒక్క హిందువు కూడా లేకుండా ఈ రోజు మన దేశానికి వచ్చేస్తే, ఇక్కడ ముస్లింలు లేక అక్కడ హిందువులు లేకపోతే ఈ రోజు దేశం చైనాతో ఖచ్చితంగా పోటీ పడేది. కాకపోతే సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ప్రధాని అవ్వాలి, నెహ్రూ కాదు. ఈ ఓట్లు దొంగ నెహ్రూ కాదు. 18 ఓట్లు వచ్చినటువంటి మన పటేల్ గారు ప్రధాని అవ్వలేదు, 3 ఓట్లు వచ్చాయి, అందులో మళ్ళీ ఒకటి తటస్థం అయిపోయింది. మరి నెహ్రూ ప్రధాని అయ్యాడు. ఎందుకంటే గాంధీ చేతిలో అవన్నీ ఉన్నాయి. పటేల్ గనక ప్రధాని అయితే గాంధీ ఆటలు సాగవు, గాంధీకి భజన చేయుడు, గాంధీ యొక్క సిద్ధాంతాలు బ్రతకవు, గాంధీ యొక్క విధి విధానాలు చెల్లవు, గాంధీ యొక్క ప్లాను పారదు, ఆయన ఏమనుకుంటున్నాడో అది ఎక్కడా కూడా వినడు అనే ఉద్దేశంతో నెహ్రూని ప్రధానిగా చేస్తే ఇక ఇలాంటి వాడు బ్రతికొండడం ఇక దేశానికి ఎప్పటికైనా ప్రమాదమే అని చెప్పి 1948లో మన గాడ్సే గారు ఆ ఒక్క మంచి పని చేశారు. ఈరోజు నన్ను అరెస్ట్ చేస్తే చేసుకోండి, నాకేం అభ్యంతరం లేదు. నేను అదే చెప్తున్నాను. మీరు ఒకవేళ ఎవరైనా సరే ఈ వీడియో చూసి నా మీద కేసులు పెట్టినా పర్వాలేదు, నేను నిజమే చెప్తున్నాను. నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, వాళ్ళ భవిష్యత్తు ఎలాగైనా ఉండని, కానీ ఖచ్చితంగా చెప్తున్నాను, గాంధీ చేసినటువంటి దిక్కుమాలిన పని వల్ల ఈరోజు ఈ దేశం ఇంత నరకంలో పడిపోయింది. ఆ రోజు పటేల్ గారు ప్రధానమంత్రి అయ్యి ఈ విభజనలో ఎటవాళ్ళటు వెళ్ళిపోతే ఈ రోజు ఈ దేశం చైనాతో ఎందుకు పోటీ పడదు? అక్సై చిన్ ఎందుకు కోల్పోతాము? సరిహద్దులో 40 కిలోమీటర్ల పొడవైనటువంటి భూభాగాన్ని ఎందుకు కోల్పోతాము? పిఓకే ఎందుకు కోల్పోతాము? కాశ్మీర్లో 370 ఎందుకు అమలు ఉంటుంది? చైనా వాడైనా సరే పాకిస్తాన్ వాడైనా సరే తల వంచాల్సిందే మన దగ్గర. బంగ్లాదేశ్లో అల్లర్లు జరిగినా పాకిస్తాన్లో అల్లర్లు జరిగినా భారతదేశాన్ని ఇబ్బంది పెట్టడానికి అక్కడ హిందువుల్ని చంపుతున్నారు. భారతదేశంలో ఉన్నటువంటి కొంతమంది దేశ ద్రోహులు సహాయం చేయడం వల్ల ఇక్కడ వేల కొలది ఉగ్ర దాడులు చేయగలిగారు. ఒక 2008లో జరిగినటువంటి 26/11 అయితేనేమి, 1992లో దావూద్ ఇబ్రహీం చేసినటువంటి అల్లర్లు, బాంబు దాడులు అయితేనేమి, 2006లో జరిగినటువంటి సబర్మతి రైల్లో జరిగినటువంటి ఆ దాష్టీకం అయితేనేమి, వందల మంది చనిపోయారు. ఆహాకారాలు. అంతెందుకు, మొన్న కూడా ఎర్రకోటలో జరిగినటువంటి దాడులు 13 మంది, 15 మంది చనిపోయారు. ఇదంతా వైట్ కాలర్ ఉగ్రవాదులు చేసినటువంటి పని వల్ల. డాక్టర్లు, యాక్టర్లు, లాయర్లు, చదువుకున్నోళ్ళు, సాఫ్ట్వేర్లు, వీళ్ళు వాళ్ళని లేదు, అందరూ వాళ్ళ జాతి మొత్తం ఉగ్రవాదం కిందకి వెళ్ళిపోతుంది. మనం ఏంట్రా అంటే తిన్నామా, తొంగున్నామా, తెల్లారిందా అన్నట్లున్నాం. 5 సంవత్సరాలకు ఒకసారి వచ్చేటటువంటి ఓటును కూడా వినియోగించుకోలేకపోతున్నాం. జై జవాన్, జై కిసాన్, జై భారత్, జై హింద్.